రిలే నిరాహార దీక్షలు రిలే నిరాహార దీక్షలు ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారులు ఈ మానేరు వాగు నుంచి ఇసుక తవ్వకాలు, అదేవిధంగా రవాణాను వెంటనే ఆపివేయాల్సిందిగా మేము గతంలో కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, సంబంధించిన అధికారులకు మేము ఇవ్వడం జరిగింది. అది ఆపేంత వరకు, ఇసుక తవ్వకాలు, ఇసుక రవాణా ఆపేంత వరకు మా గాట్టపెళ్లి గ్రామ రైతులందరం కలిసి ఈ రోజు నుంచి వంట వార్పు కార్యక్రమం, అదేవిధంగా అదేవిధంగా ఈ రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని ప్రజానీకానికి అందరికీ మరి అధికారులందరికీ ఈ యొక్క పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. నిన్ననే ఈ సుల్తానాబాద్కు సంబంధించినటువంటి చైర్మన్ గారు, వారికి సంబంధించినటువంటి కౌన్సిలర్ అందరూ కూడా ఇక్కడ విజిట్ విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రేపు కూడా చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు అందరూ కూడా రేపు ఇక్కడికి వచ్చి రిలే నిరాహార దీక్షలో పాల్గొంటామని చైర్మన్ రాయమాల్ గారు చె- రా- చైర్మన్ రాయమాల్ గారు సతీమణి చెప్పడం జరిగింది. కనుక నీరు లభ్యత చాలా లోతుకు పోయింది, ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కనుక వెంటనే అధికారులు ఈ ఇసుక టెండర్లను రద్దు చేయాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.